Please subscribe to our YouTube channel. Like and share this video.
అమ్మవారు నాచారాయణ సమస్య. ప్రాంగమందు కృంకె రవి, ప్రాంగమందు కృంకె రవి పశ్చిమమందున ఉద్భవించి తాన్.
చెడింది కాకుండా
ప్రాంగమందు ప్రాంగమందు కృంకె రవి పశ్చిమమందున ఉద్భవించి తాన్.
అంటే సమస్యలలో ఎంతో వైవిధ్యం ఉంటుంది, వివిధత్వము. ఇందులో ప్రాంగనగ అని అనునాసికముతో కూడినటువంటి శబ్దమును, అక్షరమును ఆయన ప్రాసస్థానములో బిగించారు. ప్రాంగనగ ఇలాంటి సమస్యలు నేను పూర్తి చేశాను ఇంతకుముందు, అవధానాల్లోనే వచ్చాయి. అయినా మళ్ళీ ఇప్పుడు ఏ అవధానం అవధానం కొత్తదే, గొప్పదే. ప్రాంగమ ప్రాంగనగమందు కృంకె రవి, రవి తూర్పు కొండ పైన ఆయన కృంకుతూ ఉన్నాడు. పశ్చిమ కొండ పైన కదా ఆయన కృంకుతాడు, పశ్చిమాద్రి పైన. ప్రాంగనగము అంటే తూర్పు కొండ. ప్రాంగనగమందు కృంకె రవి పశ్చిమమందున ఉద్భవించే తాన్, పశ్చిమములో ఉద్భవించాడు సూర్యుడు. ఈ రెండు అసంభవమైన విషయాలు ఆయన ముందు పెట్టాడు. ఇవి సంభవములు అని చెప్పాలి. ఎలా చెప్తామో చూద్దాం. దింగ్నవదీప్తి యౌవరన దిక్కులు చూడక చెప్పగల్గెదన్ దృంగ్నుత కీర్తి ఏరిదన దృంగ్నుత కీర్తి ఏరిదన దృష్టిని నిల్పు చెప్పుచుంటి ఈ దృంగ్నిజమూర్తి సూర్యుడని దీనుత ఈ నిజము ఒప్పుకున్నచో ప్రాంగనగమందు భాస్కరుడు.
అయిపోయింది. ఈ నిజం ఒప్పకొనతోటే అయిపోయింది అక్కడ. కోటి విచిత్రం, దీను తాను మళ్ళీ ప్రయోగం చేశారు వారికి.
అంటే బుద్ధున్నవాడు కావాలి, కాదంటే వాడికి సంబంధించింది, మనకి సంబంధం లేదు.
అదే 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 చాలా బాగుంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.